ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మానవ జీవితంలో అత్యంత ప్రాధాన్యతను సంతరించుకునేటువంటి స్నానాల విశిష్టత గురించి చక్కగా అవగాహన అవసరం. అందుచేత షష్ఠబ్ది పూర్తి సందర్భంగా చేసేటువంటి స్నానం చాలా గొప్పదిగా చెప్తాం. అలాగే 70వ సంవత్సరంలో చేసేటువంటి స్నానం ఉంది భీమరథ శాంతి స్నానం అని చెప్పేసి కూడా అంటాం. 80 ఏళ్ల సందర్భంలో అసీత ఉత్సవ స్నానం అని చెప్పేసి చేస్తారు. 84 ఏళ్ళు నిండగానే చేసేటువంటి స్నానాన్ని సహస్ర చంద్ర దర్శన స్నానం అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. సందర్భానుసారంగా చేయించేటువంటి స్నానాలు చాలా ఉన్నాయి. ఇకపోతే ఆరోగ్యకర స్నానాలు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఆరోగ్య సంరక్షణ కోసం ఇటీవల కాలంలో రకరకాల స్నానాలు మనకు అందుబాటులోకి ఉన్నాయి. ప్రకృతి చికిత్సాలయాల్లో కూడాను నిపుణులైన వారి పర్యవేక్షణలో ఈ స్నానాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఆవిరి స్నానమని, వేడి నీటి స్నానం అని చెప్పేసి, చన్నీటి స్నానం అని చెప్పేసి, గోరువెచ్చని నీటి స్నానం అని చెప్పేసి రకరకాల స్నానాలు ఉన్నాయి. అలాగే మూలికా స్నానం, మృత్తికా స్నానం అని చెప్పేసి మనకి ఆరోగ్యప్రదమైనటువంటి స్నానాల వెనకాల ఇంత విశిష్టవంతమైనటువంటి తత్వం దాగి ఉన్నది. కాబట్టి స్నానం అనేటువంటిది ప్రతి వారికి కూడా చాలా అవసరమైంది. అయితే ఉషోదయపూర్వమే చేసేటువంటి స్నానం విశిష్టవంతమైనటువంటి శక్తితత్వాన్ని మానవుడికి ప్రసాదిస్తుంది అనేటువంటి విషయాన్ని కూడాను ఇక్కడ తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అది ఋషి స్నానం అంటారు. అలాగే సూర్యోదయం అయిన తర్వాత చేసేటువంటి స్నానం దేవతా స్నానం అని చెప్పేసి అంటారు. ఇంకా కాస్త ఆలస్యం గనక అయినట్లయితే మానుష్య స్నానం అంటారు. 7 గంటల తర్వాత చేసేటువంటి స్నానం మాత్రం రాక్షస స్నానం అనేటువంటి విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఈ స్నానానికి ఇంత విశిష్ట తత్వం ఎందుకు ఇచ్చారంటే, నీటిలో ఉండేటువంటి విద్యుత్ అయస్కాంత కిరణ ప్రభావం మానవ శరీరంలో ఉన్న అయస్కాంత తత్వ గొప్పతనాన్ని జాగృతం చేయటానికి ఉపకరించేటువంటి స్నానాల వెనకాల ఉన్న అసలు సిసలైన రహస్యాన్ని ప్రతి ఒక్కరూ గనక గుర్తెరిగినట్లయితే ఆరోగ్యప్రదమైన జీవితాన్ని గడపడానికి మనకు ఎంతగానో సహకరిస్తాయి ఈ స్నానాలు అనేటువంటి విశేషాంశాన్ని తప్పనిసరిగా మన సంప్రదాయరీత్యా గుర్తుపెట్టుకోవాలి.